Sunday అంటే ఫండే అని అయితే ఇవాళ ప్రోమో స్టార్ట్ అవడం జరిగింది. ఈ ప్రోమోలో సండే అంటే ఫండేనే కాదు, పేడే కూడా అని అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈసారి వీళ్ళకి ప్రైజ్ మనీ ఇంత అని అయితే చెప్పలేదు అనమాట. నో ఫ్రై నో ప్రైజ్ మనీ. కాబట్టి వీళ్ళు చెప్పింది ఏంటంటే నాకు సార్, ఎవ్రీ వీక్ మీరు ఆడే గేమ్ను బట్టి మీ ప్రైజ్ మనీ పెరుగుతుంది అని అయితే చెప్పడం జరిగింది అనమాట. ఇది మంచిదే, ఎందుకంటే ప్రైజ్ మనీ పెరగాలి కాబట్టి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈసారి ఇంకా గేమ్ బాగా ఆడడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గేమ్ ఎంత మంచిగా ఆడితే అంత ప్రైజ్ మనీ మనకి పెరుగుతుంది అనేది వాళ్ళకి ఉంటుంది కాబట్టి ఇది మంచి బూస్టింగ్ అని చెప్పొచ్చు. దీని తర్వాతకి బాయ్స్ వర్సెస్ గర్ల్స్ అని అయితే రెండు టీములుగా విడదీసి వీళ్ళని ఒక సినిమా హీరో పేరు చెప్తే ఆ హీరోకి సంబంధించినటువంటి సినిమా పేర్లని వాళ్ళు గెస్ చెప్తుండాలన్నమాట. ఎవరైతే చెప్పడం రాంగ్ గా చెప్తారో వాళ్ళకి పాయింట్ పోతుంది. ఇలా ఈ గేమ్ స్టార్ట్ అయింది. ఈ గేమ్ లో ఫస్ట్ చిరంజీవి గారు పేరు చెప్పగానే Basha boys side, Kirik Seetha girls side వాళ్ళు రావడం జరిగింది. తర్వాత మహేష్ బాబు పేరు చెప్పినప్పుడు Nagamanikanta boys side, Vishnupriya girls side అయితే రావడం జరిగింది. ఈ విధంగా ఈ గేమ్ వెళ్తుంది. తర్వాత something like dog in the board అని అయితే ఒకటి చేయడం జరిగింది. ఇది కూడా ఫన్ కోసమే. ఇక్కడ కూడా ఏంటంటే నాకు సారు హెడ్ అంటే హెడ్ దగ్గర హ్యాండ్స్ పెట్టాలి, షోల్డర్ అంటే షోల్డర్ దగ్గర పెట్టాలి, హ్యాండ్ అట్లా నీస్ అంటే ముఖాల మీద పెట్టాలి. ఇదనమాట గేమ్. ఈ దీంట్లో ఫస్ట్ ఆదిత్య, ప్రేరణ వాళ్ళిద్దరు ఆడారు. తర్వాతకి నిఖిల్, సోనియా వీళ్ళు ఆడడం జరిగింది. ఈ విధంగా ఫస్ట్ ప్రోమో అయితే సండే రోజు రిలీజ్ చేయడం జరిగింది. ఇవాళ పెద్దగా ఎవరిని ఎవరి మీద అరుపులు కేకలు ఇట్లాంటివి అయితే ఉండకపోవచ్చు. మాక్సిమం ఓన్లీ ఫండే. ఏమున్నా సాటర్డేనే కొంచెం అరుపులు అవి ఉంటాయి. మీరు ఎలా ఆడుతున్నారు ఎలా ఆడట్లేరు అని చెప్పడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా జరిగింది. నెక్స్ట్ ప్రోమో ఎలా ఉంటుందో చూద్దాం. Thank you. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment, subscribe.